మొలక వచ్చింది ఇక. మొత్తం వానకాలం, వానకాలం కాదు ఇది, వానకాలం సుధా కాదు, ఒక కర్ర విందనే మొలక వచ్చింది. నీ పేరేం పేరు? తూముల కొమరయ్య, నర్సీరావుపల్లె. ఇక మొత్తం కర్ర విందనే మొలక వచ్చింది. ఏమి ఇత్తనో ఏం కథ ఏం తెలియదు. కర్ర విందనే వచ్చింది మొలక, కర్ర విందనే వచ్చింది మొలక. తూముల కొమరయ్య. ఒకసారి ఇది పట్టుకో. తూముల కొమరయ్య ఏ ఎటువంటి ఇత్తనో ఏం కథ ఇది తెలియదు. మొత్తం మొలక వచ్చింది. పాపం రైతు బాధపడతాడు.
మూడు ఎకరాల చేను.
మూడు ఎకరాల చేను పాపం రైతు మస్తు బాధపడతాడు. పాపం ఆయన ఏడుతాడు సుత. మూడు ఎకరాలు ఏ విత్తనం ఇచ్చిండో ఏం కథ, ఏం కంపెనీ ఇది. పాపం కర్ర మీదనే పోయింది పాపం.